Myv3 సభ్యులందరికీ నమస్కారం. నేను ముందుగా మీకు 4 రోజుల ముందుగా ఒక వీడియో పెట్టాను. 4వ తేదీ 3వ తేదీ ఖచ్చితంగా సార్కి అనేది బెయిల్ రావడానికి ఉంటుంది, మ్యాండేట్ బెయిల్. ఏ రోజైతే బెయిల్కి అప్లై చేస్తారో ఆ బెయిల్ ఆ రోజు అనేది వస్తుందని కూడా మీకు అందరికీ చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు మన MD సార్ గారికి బెయిల్ అనేది వచ్చింది. అది అందరికీ కూడా మంచి ఆనందం, అవకాశం. ఎందుకంటే ఇన్ని రోజులు అందరూ కూడా ఫోన్లు చేస్తున్నారు, మాట్లాడుతున్నారు, sir update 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 అని. ఈ రోజు కూడా దాదాపు 25 ఫోన్లు 30 ఫోన్లు నాకు ఫోన్ చేశారు. వాట్సాప్ మొత్తం కూడా మెసేజ్లు ఫుల్గా అనేది రావడం జరిగింది. అలాగని ఎందుకు అప్డేట్ ఇవ్వలేదంటే యాప్ అప్డేట్ పోతుంది. యాప్ గురించి మళ్ళీ చెప్తాను. ఫస్ట్ సార్ బెయిల్ గురించి చెప్తాను. బెయిల్ అయితే జస్ట్ ఒక 10 నిమిషాల ముందుగా బెయిల్ అయితే గ్యాండెట్ అయింది. బెయిల్ తగ్గ పేపర్లు కూడా హైకోర్టులో అనేది ఈరోజు బెయిల్ పెట్టారు కాబట్టి అక్కడే బెయిల్ పేపర్లు టైప్ చేస్తూ ఉన్నారు. ఓకే, బెయిల్ అనేది వచ్చేసింది. పోతే సార్ అనేది బట్ రేపు మాట్లాడితే మాట్లాడవచ్చు, లేదంటే ఎల్లుండికైనా మాట్లాడవచ్చు. ఇది కన్ఫామ్. ఏ రోజైతే ఒక జయచంద్ర జడ్జి గారు వచ్చిన బెంచ్లో వచ్చిందో ఆ రోజు ఇచ్చిన వాళ్ళకు, అంటే ఇంత ముందు కూడా మనకు కార్తీక్ గారు చెప్పారు. ఏం చెప్పారు? బెయిల్ అనేది అప్లై చేస్తే ఆ రోజే హీరింగ్, ఆ రోజే బెయిల్ నెంబర్, ఆ రోజే బెయిల్ వస్తుందని. అలాగనే ఈ రోజు సార్కి అనేది రావడం జరిగింది. ఇన్ని రోజులు ఇది బయట ఎందుకు చెప్పలేదంటే అన్ని యూట్యూబ్ ఛానల్, బట్ నేను కూడా వీడియో పెట్టలేదు. ఎందుకు పెట్టలేదంటే మీకు అందరికీ తెలుసు, ఇది కూడా మొత్తం మందికి స్ప్రెడ్ అయితే సార్కి అనేది ఈ వీడియోల వల్ల మనకు ఎదురుగా ఉండే వాళ్ళకి ఒక అవకాశంగా మనం ఏం చేస్తున్నాము, ఏమి ఎలా పడుతున్నారు అనేది మన యూట్యూబ్ ఛానల్ అన్నింటిలో కూడా రావడం జరుగుతుంది అనేసి ఇది మ్యాండేటరీగా సీక్రెట్గా బెయిల్ అనేది ఏ ఒక యూట్యూబ్ ఛానల్ అనేది ఏ ఒక అప్డేట్ ఇవ్వకుండా బెయిల్ అనేది తెచ్చారు ఆల్రెడీ. అయినా మీకు అందరికి నేను ముందుగానే మీకు మెసేజ్ పెట్టాను, ఇండిపెండెంట్ ఇచ్చాను. బెయిల్ అనేది 3 అయినా 4 అయినా ఖచ్చితంగా వస్తుంది, వెయిట్ చేయండి అనేసి నేను చెప్పానా లేదా? చెప్పాను. ఎందుకంటే నాకు అప్డేట్ వచ్చింది, నాకు చెప్పుకొచ్చారు, ఇదంతా ఇలా జరుగుతుంది. ఈరోజు యాప్ గురించి చెప్తాను. యాప్ కూడా ఎందుకైతే ఈ 3 రోజులు కూడా పనిచేయలేదు దాని గురించి చెప్తాను. రెయిన్బో యాప్ ఎందుకు అప్డేట్ అవుతుంది? సార్ బయట వస్తున్నారు కాబట్టి 2 రోజులు ముందుగానే దాన్ని అప్డేట్ చేస్తున్నారు. ఎందుకంటే సార్ రాగానే ఈ అప్డేట్ కూడా పూర్తి అవ్వాలి. ఎందుకంటే వచ్చి రాగానే కంపెనీ రన్ చేయాలి, అర్థమవుతుందా? అలాగే మన ఎదురుగా ఉండేవాళ్ళు మనకి ఎన్నో ఆటంకాలు తేవటానికి కారణం యూట్యూబ్ ఛానల్, అర్థమైందా? మనం యూట్యూబ్ ఛానల్లో వచ్చిన అప్డేట్ అంతా ప్రజలకి తెలియచేయాలనేసి మనం అనుకుంటున్నాము. కానీ దాన్ని అవకాశంగా ఎదురులో ఉన్న అశోక్ శ్రీనది కానీ, అన్మణి రామదాసు కానీ, ఇలాంటి వ్యక్తులు అందరూ కూడా దీంట్లో పాలు పంచుకొని మనం ఏం చేస్తున్నాం దానికి తగ్గాగా పన్నాగం పని ఇన్ని రోజులు కూడా మనకి బెయిల్ రాకుండా కారణాలు చేసినారు. అది మీరందరూ కూడా తెలుసుకోవాలి. అలాగనేసి ఈ 4 రోజులు కూడా మీకు ఎలాంటి అప్డేట్ నాకు తెలిసినా ఎవరికి కూడా బయట చెప్పలేదు. ఎందుకంటే 3వ తేదీనా 4వ తేదీనా సార్కి బెయిల్ వస్తుందని నాకు తెలుసు. అర్థమైందా? ఈ రోజు కూడా దాదాపు 20-30 మంది కూడా ఫోన్ చేసి సార్ ఇలాగా యాప్ అప్డేట్ కాలేదు. కొంతమంది అయితే యాప్ని అన్ఇన్స్టాల్ చేసేసారు, వాళ్ళు లింక్ పెట్టినా వాళ్ళకి డౌన్లోడ్ కాలేదు. ఇలాంటి సమస్యలన్నీ కూడా ఇప్పుడు పూర్తిగా క్లియర్ అవుతుంది. ఓకే, ఎందుకు క్లియర్ అవుతుందంటే సార్ బయట వచ్చారు, వాయిస్ ఓవర్ అనేది రేపు ఇస్తారు, లేదంటే ఎల్లుండికైనా ఇవ్వచ్చు. ఈ 2 రోజుల్లో కూడా వాయిస్ ఓవర్ అనేది ఇస్తారు. తన మాటలో మనం MD4 ఛానల్లో ఏం చెప్తారనే కదా అప్డేట్ కూడా మీకు అందరికీ కూడా నేను అందిస్తాను. ముందుగా మీరందరూ హ్యాపీగా ఉండండి. సార్కి బెయిల్ వచ్చింది, 100% అమౌంట్లు తొందరలో పడతాయి. ఇది 100%. ఇంత గైడ్ లైన్ చేసుకొని చెప్తున్నానంటే మీరు అర్థం చేసుకోవాలి. అర్థమైందా? ఎందుకంటే నాకు అథారిటీ నెంబర్లు చెన్నైలో ఉన్నారు, మదురైలో ఉన్నారు. ఎందుకంటే మనం తెలుగు ఎలా మాట్లాడుతున్నామో తమిళ్ కూడా అలాగే మాట్లాడుతాం కాబట్టి మనకి మెయిన్ అప్డేట్. ఓకే, ఇప్పుడు అందరూ లిస్ట్ కొడతారు, దాంట్లో ఎన్నో చెప్తారు. ఓకే, మనకి మెయిన్ అప్డేట్ కావాలి, అదే కదా మెయిన్ అప్డేట్ అనేది నేను చెప్తాను. ఇంకా ఏరేది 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 నేను చెప్పను. అందువల్ల మన సార్కి బెయిల్ అనేది ఈరోజు వచ్చింది, మీరందరూ కూడా గమనించాలి. వచ్చిన తర్వాత రేపు అనేది అందరూ పండగ చేసుకోండి. ఆల్రెడీ తమిళనాడు మొత్తం కూడా ఎక్కడెక్కడ టపాసులు మొత్తం కూడా దుమ్ము లేచిపోతా ఉన్నాయి. బెయిల్ అనేది వచ్చింది, బెయిల్కి తగ్గ పేపర్లు కూడా టైప్ చేస్తూ ఉన్నారు. సార్ అనేది ఇప్పుడు ఖచ్చితంగా ఇంటికి వెళ్ళిపోతారు. అలాగే రేపు అనేది వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు, లేదంటే ఎల్లుండికి ఇవ్వచ్చు, అది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ చెప్తాను అమౌంట్ల గురించి. అమౌంట్లు అయితే 100% అందరికీ వస్తాయి, ఎవరు ఇబ్బంది పడద్దు. వన్ పేమెంట్ కూడా తీసుకున్న వాళ్ళు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది దాచుకున్న డబ్బులు కూడా మైవిత్రిలో పెట్టారు. కొంతమంది దేనికో పిల్లల చదువులకి ఉపయోగించిన డబ్బులు దీంట్లో పెట్టారు. కొంతమంది పుస్తుల తాకట్టు పెట్టి మైవిత్రిలో పెట్టారు. కొంతమంది మంచంలో కూర్చొని లేవలేని వాళ్ళు, కాళ్ళు లేని వ్యక్తులు కూడా మైవిత్రిలో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. వీళ్ళందరినీ కూడా బేసిక్ చేసుకుని సార్ను ఒక మంచి చెయ్యాలనేసి సార్ అనేది వెళ్ళి అక్కడ సరెండర్ అయ్యారు. ఈ రోజు బయట వచ్చారు. అందరికి మంచి జరుగుతుంది, ఎవరు ఇబ్బంది పడద్దు. మీ బాధ అంతా నేను అర్థం చేసుకున్నాను కాబట్టి ఇప్పుడు మీకు వీడియో పెడుతున్నాను. ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండండి. ప్రతి ఒక్కరికి కూడా అమౌంట్లు అనేది అది త్వరలో వస్తాయి. మన సార్ అనేది MD sir గారు, MD sir బయట వచ్చేసారు. ఇది మీరు గుర్తు పెట్టుకోవాలి. అర్థమైందా? ఓకే, ఇప్పుడు దాకా నా వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, ఫార్వర్డ్ చేసుకోండి. అందరికీ మరొకసారి ధన్యవాదాలు. మీరు ఏం అనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ రూపంలో పెట్టండి. Thank you all numbers. జై Myv3.